Hello creators, first of all ఇక్కడ కామెంట్ అనేది చూడండి. నాకు బ్రదర్ అనేది కమెంట్ చేశారు. ఏమనేసి అంటే అతని వీడియో అనేది ఏదో ఒకటి షార్ట్స్ వీడియో అనేది unlist అనేది అయిపోయిందట, దాని తర్వాత ఛానల్ అనేది డిలీట్ అయిపోయింది. సో ఇక్కడ కమెంట్ అనేది చదువుతున్నారు కదా, ఇది కమెంట్ చేశారు. మరి ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అట్లా ఎందుకు అవుతుంది. సో రేపు రాబోయే రోజుల్లో మన వీడియో కూడా డిలీట్ అయిపోయే ఛాన్స్ ఉంది అండ్ ఛానల్ కూడా టెర్మినేట్ అనేది అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట. ఒకసారి ఛానల్ డిలీట్ అయిపోతే మళ్ళీ మళ్ళీ మనం క్రియేట్ చేసుకోలేము. చాలా వీడియోలో నేను చెప్పాను అండ్ ఆ వీడియో ఒకసారి చెక్అవుట్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. ఎందుకు అట్లా అవుతుంది ఏంటనేది. ఇన్కేస్ ఛానల్ అనేది డిలీట్ అయిపోయిన తర్వాత ఇంకో ఛానల్ మనం క్రియేట్ చేయగలమా అనేసి అనుకుంటే మాత్రం ఎప్పటికీ క్రియేట్ చేయలేము. యూట్యూబ్ పాలసీస్ అట్లా వచ్చిందనమాట. సో దీని గురించి ఇప్పుడు నేను మీకు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్కేస్ అలాంటి సిచ్యువేషన్లో మన వీడియోస్ ఆ టైప్లో ఉంటే మాత్రం ఒకసారి చెక్అవుట్ చేయండి. మీ వీడియోలో కూడా అలా ఉంటే మాత్రం అలాంటి వీడియోస్ ఇక్కడ నుంచి చేయడం మానేయండి. ఈ వీడియోలో క్లియర్గా నేను అలాంటి వీడియోస్ ఎలాంటి వీడియోస్ అది మనం అలాంటి మన ఛానల్ అన్లిస్ట్లోకి వెళ్లకుండా డిలీట్ అవ్వకుండా మనం ఎట్లా మన ఛానల్ని కాపాడుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేయకపోతే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు ఆశిస్తున్నా. ఎందుకంటే వన్ కే సబ్స్క్రైబర్స్లో చాలా దగ్గరలో ఉన్నా. సో ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మన వీడియో అనేది అన్లిస్ట్లోకి వెళ్ళేసి ఛానల్ని డిలీట్ అయిపోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫైవ్ కారణాలు ఉంటాయన్నమాట. ఈ ఫైవ్ పాయింట్స్లోని నేను మీకు ఒక్కొక్కటి వన్ బై వన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే యూట్యూబ్ పాలసీ వైలేషన్ అనమాట. సో ఏంటంటే కాపీరైట్ కంటెంట్, లైక్ ఏంటంటే సాంగ్స్ అనేది యూజ్ చేస్తుంటారు అండ్ క్లిప్స్ అనేది యూజ్ చేస్తుంటారు, లేదా ఏదైనా ఇన్స్టాలో ఉన్న రీల్స్ అనేది ఇట్లా తెచ్చి మీ యూట్యూబ్ ఛానల్లో ఇట్లా అప్లోడ్ చేస్తుంటారు. సో ఇది సెకండ్ పాయింట్ ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్ అనమాట. సో ఈ రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి, దాన్ని మనం ఎట్లా మన వీడియోని సరి చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ వీడియో చేశాను. వీడియో మన ఛానల్లో ఉంటుంది, లేదా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి. మీకు మీ ఛానల్ గురించి మీ ఛానల్ ఏమైనా ప్రాబ్లం అనుకుంటే ఫ్రీగా ఛానల్ అంటే చెకింగ్ కోసం మీరు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూడండి, ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్ప్లే చేస్తున్నా, దాంట్లోకి వెళ్ళేసి ఫాలో అయ్యి మెసేజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ని చెక్అవుట్ చేసి ఏ ప్రాబ్లం ఉందా లేదా ఎస్ఈఓ ప్రాపర్ ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది అందులో మీకు ప్రాపర్గా సెటప్ చేసి ఇస్తాను, అది కూడా ఫ్రీగానే. సో ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే ఈ విధంగా మీరు యూజ్ చేస్తే మాత్రం ఇలాంటి కంటెంట్ వల్ల మీకు ఈ అన్లిస్ట్లోకి వెళ్ళేసి లేదా ఇట్లా ఛానల్ని డిలీట్ అవ్వడం ఛాన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్ వైలెన్స్ అనమాట. దీనివల్ల ఏంటంటే మీరు ఏం చేస్తుంటారంటే కొందరు ఏంటంటే అడల్ట్ వీడియోలు పెడుతుంటారు, లేదా హెట్ స్పీచ్లు ఇట్లా ఇస్తుంటారు, లేదంటే న్యూడిటీ వీడియోలు ఇట్లా అప్లోడ్ చేస్తుంటారు. ఇలాంటివి మీరు చేస్తున్నారు అనుకోండి, దీనివల్ల ఏంటంటే యూట్యూబ్ పాలసీకి విరుద్ధంగా మీరు ఏదైనా వీడియో అనేది చేస్తున్నారనేసి అర్థం అనమాట. దానివల్ల ఏంటంటే మీ వీడియోస్ అనేది అన్లిస్ట్లోకి వెళ్ళేసి ఛానల్ని డిలీట్ చేసే ఛాన్స్ ఉంది. దాని తర్వాత misleading metadata and titles or thumbnails అనేది అంటే ఇది మిస్లీడింగ్ మెటాడేటా అంటే ఏంటంటే మీరు వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు, దాని తర్వాత అందులో టైటిల్స్ అనేది వేరేది ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ తమ్నైల్ అనేది వేరే వేరేది పెడుతున్నారు. మీకు ఎగ్జాంపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే ఏదైనా ఒక రెసిపీ చేస్తున్నారు, ఎగ్జాంపుల్గా బిర్యానీ రెసిపీ చేస్తున్నారు అనుకోండి, మీరు బిర్యానీ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కనుక టైటిల్ కూడా ఏ they A recipe కోసం అయితే మీరు చేస్తున్నారో అదే రెసిపీ టైటిల్స్ are thumbnail అనేది ఇవ్వాలి. లేదు అనుకుంటే మాత్రం మీరు ఏదైనా సంథింగ్ పులారి గురించి తమ్నైల్ పెట్టేసి దాని గురించి టైటిల్ పెట్టి వీడియో ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే అందులో బిర్యానీ కోసం ఉంటే ఇదే మిస్లీడింగ్ అనేది అవుతుందన్నమాట. సో డిస్క్రిప్షన్ కూడా అట్లా ప్రొవైడ్ చేయడం వల్ల అన్లిస్ట్లోకి వెళ్ళేసి ఛానల్ అనేది డిలీట్ అయిపోయే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే స్పామ్ అండ్ రిపీటేటివ్ కంటెంట్ అనమాట. సో ఇది ఏంటంటే ఒకే వీడియోని మళ్ళీ మళ్ళీ మీరు అప్లోడ్ చేయడం వల్ల, లేదంటే షార్ట్స్ వీడియోలోని లైక్స్ are comments ఇట్లా చేస్తుంటారు కదా, సో దాన్ని కూడా స్పామ్ అండ్ అంటే అవి కొనుక్కోవడం కానీ లేదా ఏదైనా సరే ఒక బాట్ నుంచి ఇట్లా చేయడం ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే స్పామ్ కింద వస్తుందన్నమాట. సో ఇట్లా రిపీటెడ్ అంటే ఏంటంటే ఒక వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ అదే వీడియోని తీసుకొచ్చి ఇంకోసారి అప్లోడ్ చేయడం, ఇట్లా చేయడం వల్ల ఏంటంటే రిపీట్ అంటే స్పామ్ అండ్ రిపీటెటివ్ కంటెంట్ కింద వస్తుంది. దానివల్ల మీ వీడియో కూడా అన్లిస్ట్లోకి వెళ్ళేసి ఛానల్ అనేది డిలీట్ అయిపోయే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏంటంటే ఫేక్ ఎంగేజ్మెంట్. ఈ ఫేక్ ఎంగేజ్మెంట్ అంటే ఏంటంటే ఈ మధ్య చాలామంది ఇలానే చేస్తున్నారు. ఏంటంటే లైక్స్ కానీ లేదా వ్యూస్ కానీ ఆర్ సబ్స్క్రైబర్స్ కానీ కొనడం అనేది ఇట్లా చేస్తుంటారు అనమాట. సో వీటిని ఫేక్ అనేసి అంటారు. ఏదైనా సరే మీ వీడియో నచ్చి జెన్యున్గా మీ దగ్గరకు వచ్చే likes and subscribers or comments అనేది ఇట్లా రావడం వల్ల ఏంటంటే యూట్యూబ్ పాలసీకి విరుద్ధం కాకుండా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా వర్క్ అవుతుంది అనమాట. సో ఇట్లా మీరు కొనడం ఇట్లా చేయడం వల్ల ఏంటంటే అది ఫేక్ ఎంగేజ్మెంట్ కంటెంట్ కింద వస్తుందన్నమాట. దానివల్ల ఏంటంటే మీ వీడియోకి ఎఫెక్ట్ పడుతుంది. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మీ ఛానల్ అనేది డిలీట్ అయ్యే ఛాన్స్ ఉంది. లేదా ఇంకొకటి చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ మధ్య కొంచెం ట్రెండ్ అయింది ఏంటంటే చాలామంది కొన్ని బాట్ల ద్వారా ట్రాఫిక్ అనేది తెచ్చుకొని దానివల్ల లైక్ సబ్స్క్రైబర్స్ ఇట్లా చేస్తుంటారు. అంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి లింక్స్ పెడుతూ అవి బాట్స్ ద్వారా వస్తుంటాయి కదా. సో ఇట్లా చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథం అనేది చాలా సింపుల్గా పసిగట్టేస్తుంది. దానివల్ల ఏంటంటే మీ ఫేక్ ఎంగేజ్మెంట్ కింద వస్తుంది. దానివల్ల మీ ఛానల్ అనేది డిలీట్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ అన్లిస్ట్లో పెట్టేసి టోటల్ డిలీట్ చేసేస్తారు. మీకు స్టార్టింగ్లో చెప్పాను ఈ విధంగా చేయకండి, ఒకసారి డిలీట్ అయితే మీరు ఎప్పటికీ ఛానల్ అనేది క్రియేట్ చేయలేరు. కనుక జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే పదే పదే చెప్తున్నా, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఇదే చెప్పాను. సో ఇప్పుడు కూడా చెప్తున్నా, అర్థం చేసుకుని మీ వీడియోని అంటే మీరు ఏదైనా వీడియో చేస్తున్నప్పుడు ప్రాపర్గా సక్రమంగా చేసుకుంటారని జెన్యున్ కంటెంట్ చేయండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఏంటంటే ఫైనల్గా ఈ ఫిఫ్త్ పాయింట్ అంతే ఏంటంటే అకౌంట్ సెక్యూరిటీ ఇష్యూ అనమాట. ఏంటంటే చాలామంది ఈ మధ్య ఏంటంటే మీ ఛానల్ది హ్యాక్ అవ్వడం లేదా ఛానల్ది ఏదైనా సరే హ్యాక్ చేస్తుంటారు కదా, ఇట్లా ఇట్లా హ్యాక్ అవ్వడం వంటివి ఇట్లా జరుగుతుంటే అది కూడా మీ ఛానల్ది డిలీట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది హ్యాక్ చేశారనుకోండి. లేదా ఏదైనా ఫేక్ వెరిఫికేషన్ వంటివి చేస్తుంటారు. ఏంటంటే నంబర్ ఒకటి లేదా వాళ్ళ నంబర్ ఇంకా ఎక్కడిదో ఒక నంబర్ ఇండియాలో ఉన్నోళ్ళు అదర్ కంట్రీది ఇచ్చేసి ఇట్లా ఫేక్ వెరిఫికేషన్లు ఇట్లా చేయిస్తుంటారు కదా బాట్ల ద్వారా. సో ఈ విధంగా ఇట్లా చేయడం వల్ల కూడా మీ ఛానల్ అనేది డిలీట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అది మీ ఐడికి సంబంధించింది కాదు, వేరే వాళ్ళది కనుక వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. దానివల్ల కూడా యూట్యూబ్ విరుద్ధంగా మీరు చేస్తున్నారనేసి యూట్యూబ్ అనేది డిలీట్ చేసేస్తుంది. సో ఈ ఫైవ్ రీజన్స్ వల్ల మీ ఛానల్ది అన్లిస్ట్లోకి వెళ్ళేసి డిలీట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. I hope guys ప్రతిదీ మీకు పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇక్కడ వరకు మీరు వీడియో చూసారనుకోండి, నా వీడియో మిమ్మల్ని ఆకట్టుకుంటాయనేసి అనుకుంటున్నా. ఇంకా లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ నెక్స్ట్ ఏ టైప్ వీడియో కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ అదే వీడియో మీ కమెంట్ కూడా పిక్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.